నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణ ఎంపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు ఎంపీ అరవింద్. జిల్లాకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్కి గట్టి పోటీ ఇచ్చిందని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ బీజేపీ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ప్రధానమంత్రి మోడీ చేసిన అభివృద్ధి చూసి ప్రజలు మెచ్చుకుంటున్నారని అన్నారు.
ఆల్రెడీ ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు మన పార్లమెంట్లో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అన్ని చోట్ల కూడా మంచి జనాదరణ, మోదీ ప్రేమ అభిమానాలు ప్రజల్లో కనబడతా ఉన్నాయి. పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ఓల్డ్ కలెక్టర్ గ్రౌండ్ లో ఉంటుంది. దానికి కేంద్ర సీనియర్ మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు చీఫ్ గెస్ట్ గా రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి ధీటుగా పర్ఫార్మెన్స్ చేసినట్టు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మోదీ గారి పట్ల చూపిస్తున్న ఆదరణ బట్టి చూస్తే చాలా పెద్ద మెజారిటీతో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. Appeasement politics, minority appeasement politics వల్ల ఈశాన్య రాష్ట్రాలు కానీ, కాశ్మీర్ కానీ, ఒకప్పుడు పంజాబ్ కానీ ఇవన్నీ కూడా పెరిగినాయి. అంటే దీనికి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఇచ్చిన గిఫ్ట్ ఇది. సో ఇవన్నీ కూడా గమనించి కాంగ్రెస్ పార్టీని.